హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక్కడ నేను దొండకాయ కర్రీ చేస్తున్నా. ఇది బాలింతలకు చేసే విధంగా చేసిన నేను. ఇక్కడ దొండకాయలను ముందుగా కట్ చేసుకొని రైస్ కుక్కర్ గిన్నె పైన పెట్టి స్టీమ్ మీద ఉడికించిన తర్వాత ఒక ఉల్లిగడ్డను చిన్నగా కట్ చేసుకొని ఎర్రగా వేసిన తర్వాత అందులోనే దొండకాయలు, ఉప్పు, పసుపు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర కారం వేయలేదు ఈ కర్రీలో. నేను patthem కోసం చే చేసుకున్న కారం అయితే వేసిన. అది ఎలా అంటే ఎండుమిరపకాయలు, నువ్వులు, ఎల్లిగడ్డలు సమానమైన క్వాంటిటీ తీసుకొని మిక్సీ వేయడం జరిగింది. అది ఇందులో వేసిన చాలా టేస్టీగా ఉంటుంది. కారం కూడా చాలా తక్కువగా ఉంటుంది. బాలింతలకైతే ఇట్లా వేస్తే పాలు ఎక్కువగా వస్తాయని నేను ఇట్లా చేసుకున్నా. సి సెక్షన్ అయిన వాళ్ళకు కూడా ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. మీకు ఈ కారం రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను పోస్ట్ చేస్తాను. Thank you for watching.